Thanks for Aadhan.
Aadhan వల్ల నాకు ఈ టికెట్ దొరికింది.
Thanks to Aadhan.
So ఇది triple A mall ticket, triple A మాల్లో kalki movie ticket. Congratulations. రేపు వెళ్ళి మూవీ చూసి మాకు రివ్యూ కూడా ఇవ్వండి.
Thank you for the ticket.
మా aadhan యాప్ వాళ్ళు కండక్ట్ చేసిన kalki మూవీ కాంటెస్ట్లో 20 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళందరికీ మేము కాల్స్ అండ్ మెసేజెస్ చేశాము. వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ టికెట్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చేసారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అసలు వాళ్ళు వస్తుందనుకున్నారా రాదనుకున్నారా, అసలు వాళ్ళు మూవీ టికెట్ గురించి చెప్పగానే వాళ్ళ ఫీలింగ్ ఏంటి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో అసలు ఈ కాంటెస్ట్ గురించి ఎలా తెలిసింది మీకు?
మా ఫ్రెండ్ ఒకటి చూసి వీడికి చెప్పాడు.
ఓకే ఓకే, ఎందుకు మీ ఫ్రెండ్ ఏరి?
వీడి దగ్గర నుంచి నాకు తెలుసు. తనకి రాలేదు.
తనకి రాలేదు పాపం.
అయ్యో,
తను పాపం అలా అలా పడుతున్నాడు పాపం. ఈ టికెట్ కూడా మాకు ఇచ్చేయమని రిక్వెస్ట్ చేశాడు. కాకపోతే ఫస్ట్ రోజే నేను ఇంకా టెంప్టింగ్‌లో నేను ఇంక నో చెప్పేసాను. ఇంకిట్లా.
మాకు కాల్ రాగానే తనకు కూడా వస్తుందేమో అని వెయిట్ చేసాడు, కానీ రాలేదు. మా ఇద్దరికి వచ్చింది, తనకి రాలేదు.
పాపం రాలేదు.
ఓకే, నిజంగా 800 పీపుల్ దాకా ఈ కాంటెస్ట్లో కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. అండ్ ఇప్పుడు ఫర్ the first time మీ ఇద్దరికి ఫ్రెండ్స్కి రావడం చాలా బాగుంది. నైస్.
యాక్చువల్లీ మేము కాలేజ్ ఫ్రెండ్స్. కాలేజ్ నుంచి ఫ్రెండ్సే. అసలు ఈ రీల్ మా దగ్గరికి అసలు మేము వర్క్ చేసుకుంటుంటే పక్క నుంచి మా ఫ్రెండ్ షేర్ చేశాడు. కాంటెస్ట్ అయ్యాం. అలా 5 ఫోన్స్ నుంచి మేము కాంటెస్ట్ చేసాం. కాకపోతే మా ఇద్దరికి వచ్చింది.
ఓకే
ఫస్ట్ ఫేక్ అనుకున్నాం. తర్వాత సర్లే పక్కనే కదా ఒకసారి వెళ్దాం ఏంటి అని చెప్పేసానంటే ఇక్కడికి వచ్చాక రియల్. ఓకే. It's fine.
అసలు అనుకోలేదు, Expect చేయలేదు అసలు వస్తాయని. మేము ఏదో ట్రై చేసాం అంతే, అవుతుందా రాదా అని. కానీ వచ్చినాయి.
వచ్చి
ఓకే, సో మరి aadhan యాప్ని ఫాలో అవుతారా?
ఫాలో అవుతాం.
ఫాలో అవుతాం.
ఎలాంటి కంటెంట్ aadhan యాప్లో వస్తే బాగుంటుంది అనుకుంటారు?
స్పోర్ట్స్కి సంబంధించినది ఏమైనా సరే, పొలిటికల్కి సంబంధించినవి ఏమైనా అంటే ఇంట్రెస్ట్ అంటే చూడ్డానికి.
ఓకే, మీకు?
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు అసలు ఈ యాప్ గురించి తెలీదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ కాంటెస్ట్ వల్ల తెలిసింది. ఆ టాపిక్ ఈ టాపిక్ అని కాదు కానీ ప్రెజెంట్ డేస్‌లో పొలిటిక్స్ ఇవన్నీ కామన్ గానీ ఉమెన్ హ్యాండ్లింగ్ మీద చేసుకుంటే బెటర్ అని నా feeling.
Okay, thank you so much అండి. సో ఇవి మీ tickets and triple A mall రేపు వెళ్ళి మంచిగా మూవీ చూసి దాని రివ్యూ కూడా మాకు ఇవ్వండి.
డెఫినెట్.
తీసుకుని. హాయ్ అండి, మీ పేరు?
Hi. Srivardhan.
Okay, so కాంటెస్ట్లో గెలిచారు, అది మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఎక్స్పెక్ట్ చేశారా మీకు టికెట్ వస్తుందని చెప్పి?
Yeah! Actually not expected అండి. Actually feeling good. Nice experience.
So kalki movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Expectations obviously it's a blockbuster. Definitely. <chuckles> Yeah!
So kalki ఎవరు అనుకుంటున్నారు, prabhas లేకపోతే ఇంకెవరైనా ఉంటారని మీ ఏమనుకుంటున్నారు మీరు?
So, present information ప్రకారం అయితే maybe Baby.
Baby kalki అయ్యి మా aadhan యాప్ని ఫాలో అవుతున్నారా?
Yeah! Yeah! Yes.
Okay, so ఇదే కాదు, ఇంకా ఫ్యూచర్లో ఇంకా కాంటెస్ట్లు రాబోతున్నాయి. సో వాటన్నిటిలో మీరు పార్టిసిపేట్ చేయాలని అండ్ ఇలాగే ఇంకెన్నో కాంటెస్ట్లు మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Okay. Thank you.
So ఇప్పుడు మీకు టికెట్ ఇస్తాము, రేపు పొద్దున మూవీ చూసి ఎలా ఉందో కూడా మాకు రివ్యూ ఇవ్వండి.
సో ఇది త్రిబుల్ ఏ మాల్ టికెట్ నేను ఇతనికి ఇస్తున్నాను. ఇదిగోండి మీ టికెట్. సో రేపు వెళ్ళి మూవీ చూసి రివ్యూ ఎలా ఉందో కూడా మాకు చెప్పండి.
Definitely.
Okay,
Thanks for the ticket.
Hi అండి, మీ పేరు?
హాయ్. మహేష్.
ఓకే, సో కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేశారు, అసలు టికెట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారా? వచ్చాక మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. It's a fake అనుకున్నా నేనైతే అసలు. కాల్ చేసిన దాకా నాకు అసలు తెలియదు వచ్చిందని.
Okay,
It's a nice experience.
Okay. So ticket వచ్చింది అన్నప్పుడు అరే ఫేక్ అనుకున్నాను, ఇది నిజమా అని అట్లా ఏమన్నా అనిపించిందా మీకు?
ఫేక్ అనుకున్నా ఫస్ట్ అయితే. కానీ టికెట్ కాల్ చేసిన తర్వాత మెసేజ్ వచ్చినాక కూడా నేను ఫేక్ అనే అనుకున్నా. కాల్ చేసిన తర్వాత అప్పుడు రియలైజ్ అయినా it's not fake అని.
ఓకే, సో kalki movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్?
భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి kalki movie పైన.
హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
బ్లాక్ బస్టర్ ఇది.
బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నారు. సో రేపు వెళ్ళి మూవీ చూసి మూవీ ఎలా ఉందో కూడా మాకు రివ్యూ ఇవ్వండి.
ఓకే అండి.
ఓకే, సో మరి మా aadhan యాప్ని ఫాలో అవుతారా?
ఓకే. ఫాలో అవుతున్నాను. నాకు స్పోర్ట్స్ న్యూస్ అంటే చాలా ఇష్టం. ఇంకా స్పోర్ట్స్ కంటెంట్ ఎక్కువ వస్తే ఇంకా చాలా బాగుంటుంది. Please download Aadhan app.
So ఇది మీ త్రిబుల్ ఏ మాల్ టికెట్ అండి kalki మూవీకి సంబంధించి. సో రేపు మీరు వెళ్ళి సినిమా చూసి మాకు రివ్యూ ఇవ్వండి అక్కడ.
Thank you for the ticket. Okay.
మీ పేరు?
స్వామి.
ఓకే, సో కాంటెస్ట్లో మీకు టికెట్ వచ్చాక మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అసలు ఎక్స్పెక్ట్ చేశారా వస్తుందని చెప్పి?
అస్సలు చేయలేదు యాక్చువల్లీ. ఇలాంటి ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా చూస్తూ ఉంటాం. అలా చాలా కాన్సర్ట్‌లో ఎప్పుడు పార్టిసిపేట్ చేశాను. కానీ ఫస్ట్ టైమ్ ఇలా ప్రైజ్‌కి టికెట్ ప్రైజ్ నాకు రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండ్ ఫీలింగ్ లక్కీ.
ఓకే, మా aadhan యాప్ని ఫాలో అయితే ఇలాంటి కాంటెస్ట్లు బోల్డ్ అని జరుగుతాయి, ఇలా బోల్డ్ అని గిఫ్ట్లు మీరు సొంతం చేసుకోవచ్చు. అండ్ మరి మా aadhan యాప్ని ఫాలో అవుతున్నారా?
యెస్. ఫాలో అవుతున్నా.
సో ఎలాంటి కంటెంట్ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది? అంటే అరే ఈ యాప్లో ఇలాంటి కంటెంట్ వస్తే మాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, లేకపోతే హెల్ప్ఫుల్ అనిపిస్తుంది, అలాంటి కంటెంట్ ఏమన్నా ఉందా మీ దగ్గర?
యాక్చువల్‌గా నేను స్పోర్ట్స్ ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెక్నాలజీ సైడ్ నాకు ఇంట్రెస్ట్ ఉండే.
ఓకే,
సో, నేను ఎక్కువగా న్యూస్ పేపర్‌లో అయినా సరే, యాప్స్‌లో అయినా సరే అవే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. అండ్ aadhan యాప్స్‌ని కూడా ఫాలో అవుతున్నప్పుడు అదే కంటెంట్ నేను ఎక్కువ చూస్తున్నాను కాబట్టి అదే వస్తూ ఉంటుంది.
సో kalki movie మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
యాక్చువల్లీ 'బాహుబలి' రేంజ్ కంటే ఎక్కువున్నాయి. ఎలా ఉంటుందో చూడాలి. బట్ ట్రైలర్ అందరూ మీరు చూసే ఉంటారు కదా! ఆబ్వియస్‌లీ it's blockbuster అని అనుకుంటున్నా.
ఓకే, సో రేపు వెళ్ళి మూవీ చూసి ఎలా ఉందో కూడా మాకు రివ్యూ ఇవ్వండి. ఓకే ఓకే okay, thank you అండి.
యాహ్! ష్యూర్ తప్పకుండా.
ఇది మీ ట్రిపుల్ ఏ మాల్లో kalki movie ticket. So congratulations ticket గెలుచుకున్నందుకు. రేపు పొద్దున వెళ్ళి మూవీ చూసి మాకు రివ్యూ ఇవ్వండి.
Thank you. Thank you so much for the ticket. నేను ఆధన్‌లో sports and technology news follow అవుతుంటాను. మీ ఫేవరెట్ న్యూస్ మీరు ఫాలో అవ్వాలంటే aadhan యాప్ ఇన్‌స్టాల్ చేసుకోండి.
హాయ్ అండి.
హాయ్.
సో మీకు కాంటెస్ట్లో గెలిచారు, మీకు టికెట్ వస్తుంది అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఇలాంటి కాంటెస్ట్ పెట్టినందుకు thanks.
Okay, so Prabhas ఫ్యానా?
అవును.
ఓకే. సో మూవీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈసారి prabhas ఖచ్చితంగా హిట్ కొడతాడని అనుకుంటున్నాను.
ఓకే. సో మా యాప్లో మీకు ఎలాంటి కంటెంట్ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
స్పోర్ట్స్ కంటెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే. ఫాలో అవుతారా యాప్ని?
యా, ఖచ్చితంగా ఫాలో అవుతాను.
ఇలాంటి కంటెస్ట్లు ఇంకా మరెన్నో వస్తాయి. సో వాటన్నిటిలో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మేబీ మీ లక్ బాగుంది అని అంటే ఇలాంటి గిఫ్ట్లు మీరు ఇంకెన్నో కూడా గెలుచుకోవచ్చు. సో రేపు పొద్దున వెళ్ళి మూవీ చూసి ఎలా ఉందో కూడా మాకు అక్కడ రివ్యూ ఇవ్వండి. మా టీం మీతో వస్తారు రేపు. ఓకే. సో ఇది మీ triple A mall kalki movie ticket. Congratulations. మీ పేరు?
వికీ.
ఓకే. సో కాంటెస్ట్లో మీరు విన్ అయ్యారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రేపే కదా మూవీ రిలీజ్.
ఓకే.
సో, ఇవాళ ఈ కాంటెస్ట్‌లో గెలిచి టికెట్ తీసుకుందామని వచ్చాను దానికి. సో, మీకు మూవీ గురించి ఏదైనా స్పోర్ట్స్ గురించి అప్డేట్ కావాలంటే aadhan యాప్‌ని డౌన్లోడ్ చేసుకోండి. Feel to be free with Aadhan app. Always on social media. So, thanks for this opportunity. Thanks for the ticket.
Thank you so much అండి. సో ఇది మీ టికెట్ ప్రసాద్ ఐమాక్స్లో. రేపు పొద్దున వెళ్ళి kalki movie చూసి మాకు రివ్యూ ఇవ్వండి.
Thank you so much అండి.
ఓకే. మీ పేరు?
నా పేరు సూరేంద్ర.
ఓకే. సో కాంటెస్ట్ గురించి మీకు ఎలా తెలిసింది?
ఇన్‌స్టాగ్రామ్ రీల్‌లో చూశాను. అది కూడా ఫస్ట్ టైమ్ చూడడం. చూసి సరదాగా జస్ట్ క్వెషన్స్ ఆన్సర్ చేశాను. మెసేజ్ వచ్చింది. మా అన్నయ్య కూడా నమ్మలేదు. ఎళ్ళొద్దు ఎందుకు వేస్ట్ టైం వేస్ట్ అన్నాడు. కానీ ఇక్కడికొచ్చాక తెలిస్తే టికెట్ వచ్చిందన్నమాట. అదే ఆ మెసేజ్‌లో వచ్చింది. అది.
ఓకే. సో మా దానిలో మీకు నచ్చే కంటెంట్ ఏంటి?
స్పోర్ట్స్, సినిమాస్ అయితే బా వస్తున్నాయి. మిగతాయి కూడా ఇంకా బాగా పెడితే ఇంకా చూడొచ్చు మామూలుగానే మెసేజ్.
ఓకే.
అందరూ aadhan యాప్ డౌన్‌లోడ్ చేసుకోండి. లేటెస్ట్ న్యూసెస్ చాలా ఫాస్ట్‌గా వస్తున్నాయి. మీరు కూడా అన్నీ తెలుసుకోవచ్చు. నాలెడ్జ్ పెంచుకోవచ్చు.
సో ఇది మీ ఐమాక్స్ kalki movie ticket. రేపు వెళ్ళి మూవీ చూసి మాకు రివ్యూ కూడా ఇవ్వండి.
రివ్యూ.
ఓకే. Thank you అండి. మీ పేరు?
ఈశ్వర్.
ఓకే. మీకు మూవీ టికెట్ వచ్చింది కదా, కాంటెస్ట్లో గెలిచారు, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
హ్యాపీగా ఉంది.
ఇది మీకు త్రిబుల్ ఏ మాల్లో kalki movie ticket. So go and enjoy. పొద్దున మూవీ చూసి రివ్యూ ఇవ్వండి. మీ పేరు?
ప్రశాంత్.
ఓకే. సో మీ కాంటెస్ట్ గురించి ఎలా తెలిసింది అండ్ కాంటెస్ట్లో విన్ అవుతారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఫస్ట్ మీ కాంటెస్ట్లో విన్ అవుతాను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది ఫేక్ అనుకున్నాను ఫస్ట్. బట్ aadhan నేను చూసి ఇన్స్టాగ్రామ్లో చూశాను. ఇన్స్టాగ్రామ్లో చూశాక దాంట్లో డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు. డౌన్లోడ్ చేసుకున్నాను. దాంట్లో 5 క్వశ్చన్స్ ఇచ్చారు. 5 క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చాను. తర్వాత aadhan యాప్ నుండి నాకు కాల్ వచ్చింది. మీకు టికెట్ గెలుచుకున్నారంటే నేనే నమ్మలేకపోయాను ఫస్ట్, ఎందుకంటే నేను prabhas అభిమానిని. నాకు టికెట్ దొరకలేదు ఇప్పటి వరకు కూడా. బట్ ఇప్పుడు నాకు aadhan వాళ్ళు టికెట్ ఇచ్చారు. Thank you Aadhan.
So మరి kalki movie గురించి మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ prabhas కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నాను. కంపల్సరీ హిట్ మూవీ మాత్రం పక్కా హిట్. చూడాలి రేపు మార్నింగ్ వెయిటింగ్
ఓకే. సో మరి మా aadhan యాప్ని ఫాలో అవుతూ ఉంటారా?
అవుతూ ఉంటానండి.
ఓకే.
బట్ చెప్పాను కదా అదొకటి, మిగిలింది మొత్తం okay. Aadhan app good.
Okay. So ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి కాంటెస్ట్లు మీకు వస్తూ ఉంటాయి. మీరు పార్టిసిపేట్ చేస్తే ఇలానే మీరు ఇంకొన్ని గిఫ్ట్లు కూడా గెలుచుకోవచ్చు. సో రేపు మా వాళ్ళు త్రిబుల్ ఏ మాల్లో ఉంటారు. మూవీ చూసి వాళ్ళకి కూడా మూవీ ఎలా ఉందో రివ్యూ ఇవ్వండి.
Okay, thank you, compulsory thank you.
Thank you అండి.
మీరు ఏ న్యూస్నైనా తొందరగా ఫాస్ట్గా 100% పొందాలనుకుంటే aadhan యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.
యాక్చువల్లీ నేను చాలా రిగ్రెట్గా ఫీల్ అయినా, ఎందుకంటే నాకు రిలీజ్ అయిన రోజు సినిమా టికెట్ దొరకలేదని. సంధ్యాలో చూసిన, దేవిలో చూసిన, సుదర్శన్లో చూసిన, ఐమాక్స్లో చూసిన, చిరాకు లేచిపోయింది. సడన్గా అన్ఫార్చునేట్లీ ఇట్లా రీల్లో ఇట్లా రీల్స్ చూస్తుంటే వీళ్ళేంద్రా నాయన aadhan వాళ్ళు ఫ్రీ టికెట్లు ఇస్తురా అంటే ఇది నమ్మొచ్చా నమ్మొద్దా అని నేను జస్ట్ నార్మల్గా యాప్లో ఇవంతా స్టోరీ పెట్టారనమాట. లాస్ట్కి ఏమనిపించిందంటే ఓన్లీ 20 మెంబర్సేనా అనుకున్నా. సరే ట్రై చేద్దాంలే అని చెప్పి ఇక మా ఫ్రెండ్స్కి అందరికి ఒక దగ్గర దగ్గర ఒక 10 to 15 మెంబర్స్కి షేర్ చేసిన. ఇక వస్తే లక్కు, లేకపోతే లేదా అంటే అన్ఫార్చునేట్లీ లక్కెస్ట్ పర్సన్ అనమాట. నేను ఫస్ట్ ఏమైందంటే మా డాడీ ఫోన్లోకి వెళ్ళి ట్రై చేసిన, ఎందుకంటే ఆన్సర్ నాకు తెలియదు. సో అన్నీ రాంగే పెట్టిన, ఓన్లీ టూ ఆన్సర్సే కరెక్ట్ అయింది అనమాట. సో నెక్స్ట్ నా ఫోన్లోకి లాగిన్ అయితే అప్పుడు 5కి 5 కరెక్ట్ అయింది. అప్పుడు నాకు ఆ ఆపర్చునిటీ వచ్చింది. Thank you so much Aadhan. Literally life long మర్చిపోనేది, ఎందుకంటే రిలీజ్ అయిన రోజు మాటలే చెప్పలేను నేను ఇక. Thank you so much. నేను ఇంకొకటి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా అంటే మా దోస్తులకి ఎవరికి రాలేదు, 10 మందికి షేర్ చేసినా నేను, ఎవ్వరికి రాలేదు, నాకే వచ్చింది. Thank you so much. తప్పకుండా aadhan యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
బేసిక్గా నాకు aadhan యాప్ గురించి తెలియదు, but most of the people చెప్పింది ఏంటంటే it's like good app for news. And నాకు కూడా ఈ పాలిటిక్స్ అవి న్యూస్, ఆ న్యూస్ కన్నా ఆ న్యూస్ ఎవరైనా స్ప్రెడ్ చేస్తారు. కాకపోతే ఈ పాలిటిక్స్ న్యూస్ వల్ల విమెన్ హ్యాండ్లింగ్ మీద అండ్ సోషల్ సర్వీసెస్ మీద న్యూస్ అవన్నీ వెనకబడిపోతున్నాయి. ఇవి కూడా ఫ్రంట్కి వస్తే అందరికీ రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And we had a nice receiving here. And Aadhan నాకు మంచిగా రిసీవ్ చేసుకుంది. And I got a ticket also. So please download Aadhan app and follow more updates in Aadhan app. Thank you.
Aadhan app నుండి మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. మా ఫ్రెండ్కి చూపిస్తే, ఏ ఇది ఫేక్ రా, అసలు ఇవన్నీ నమ్మొద్దు, వేస్ట్ అని అన్నాడు. అయితే నేను తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత నాకు కాల్ వచ్చింది, మీరు aadhan సెలెక్ట్ అయ్యారు, కాంటెస్ట్లో విన్ అయ్యారు, వచ్చి ఇక్కడ ఆఫీస్కి వచ్చి టికెట్ తీసుకోండి అని కాల్ వచ్చింది. అట్లయినా కూడా మా ఫ్రెండ్స్ నమ్మలేదు. నేను ఇక్కడ వచ్చినంతవరకు ఇక్కడ వచ్చి వాళ్ళకి ఫోటో పెట్టి ప్రూఫ్ చూపెట్టినాక అప్పుడు నమ్మిరు వాళ్ళు. Thanks to Aadhan.
యాక్చువల్‌గా kalki టికెట్ నాకొచ్చిందని చెప్పేసి ఫస్ట్ నేను నమ్మలేదు. నాకు ఫస్ట్ మెసేజ్ రాంగానే నేను ఆఫీస్ వాళ్ళకి చూపిస్తే కన్ఫర్మ్‌గా ఇది ఫేక్ అని చెప్పారు. దీని గురించి 2 అవర్స్ చర్చ జరిగాక నాకు వాళ్ళ దగ్గర నుంచి కాలొచ్చింది. ఈవెన్ కాలొచ్చినా కూడా నమ్మలా. నువ్వు ఎళ్లి అక్కడికెళ్ళి నాకు ఫోటో పెడితే గాని నేను నమ్మను. ప్లస్ టికెట్ తీసుకొస్తే గాని నేను నమ్మనని చెప్పేసి ఆల్మోస్ట్ 2 అవర్స్ చర్చ జరిగింది దీని గురించి.
And thanks for Aadhan for giving me this kalki ticket. And I hope movie will be a great hit for Prabhas and Nag Ashwin as well. Follow for more updates Aadhan app in Instagram and YouTube as well.
Thank you, Aadhan.